పట్టుకో నన్ను, త్వరగా నీ ఒంటి మీదకి తెచ్చుకో. కానీ మా ఇల్లు వదిలి వెళ్ళిపోండి, మా ఇంట్లో చిన్న పాప ఉంది, నాకు మీ చీరొద్దు.
ఏంటో ఈ జీవితం, ఒక మిరాకిల్ లేదు, ఏమీ లేదు. హా?
రా, ఈ చీర తీసుకో, నీకోసమే ఎదురు చూస్తోంది.
ఇక్కడేదో కవర్ ఉందే. హా, ఏంటిది? హా, శారీ.
ఎక్స్క్యూజ్ మీ, ఆ కవరు.
కొంప తీసి కవర్ దీందా ఏంటి? హా, చెప్పండి కవరు.
పొద్దున్నుంచి చూస్తున్నాను, ఎవరైనా తీసుకుంటారా తీసుకుంటారా అని, ఎవ్వరు తీసుకోవట్లేదు. మీరొచ్చారు, మీదే అయ్యి ఉంటుంది, తీసుకోండి తీసుకోండి.
హా హా, నాదే అండి. ఇదెవరితో తింగరదానిలో ఉంది, చీర దొరికినప్పుడు తీసుకోకుండా పొద్దున్నుండి ఎదురు చూస్తుందంట. హా, నేను తీసుకెళ్తానులేండి.
తీసుకువెళ్ళు తీసుకువెళ్ళు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. వెనకాలే నేను వస్తానుగా.
హాయ్, నా కొత్త తెల్ల చీర ఎంత తక్కువ లేదన్నా 3000 ఉంటుంది. ఫ్రీగా వస్తే ఆ మజానే వేరులే. హా, అదేంటి పొద్దున్న కూడా బాగానే ఉంది, తులసి మొక్క ఇలా ఎండిపోయిందేంటి? ఏమై ఉంటుందబ్బా, ఏమో.
అబ్బబ్బా శ్రేయాంశి, బాగా లేట్ అవుతుంది, వెళ్ళి పడుకో నాన్న, తర్వాత రాసుకుందు గాని. సర్లే నువ్వు రాసుకుంటూ ఉండు. ఈ రోజు ఏం జరిగిందో తెలుసా? నేను బయట నుంచి వస్తుంటే నాకు ఈ సారీ దొరికింది. ఒక తింగరావిడెవరో ఆ సారీని అక్కడే పెట్టుకుని పొద్దున్నుంచి వెయిట్ చేస్తుందంట. నాదే అబద్ధం చెప్పి తెచ్చేసా. సూపర్ ఉంది కదా. అబ్బబ్బా, మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉంది. బుక్ పక్కన పెట్టి చూడవే, నాకు ఈ సారీ ఎంత బాగుందో. ఇది కట్టుకుంటే ఏదో తెలియని అనుభూతి వస్తుంది. అన్నీ బాగున్నాయిలే, నేను ఇది ఒకసారి కట్టుకుంటా. శ్రేయాంశి, అక్కడ ఏదో చూసానే. లేదే, నేను ఇప్పుడే చూసాను కదా. లేదే, నేను నిజంగా చూసానే.
ఏముందమ్మా
ఇంత జుట్టు విరబోసుకుని తెల్లగా.
ఏడమ్మా, అక్కడ ఏం లేదమ్మా, నువ్వు కంగారు.
అంతే అంటావా? ఈ చీర దొరికిన ఆనందంలో పిచ్చి పిచ్చిగా ఉందిలే నాకు. ఈ చీర ఒకసారి కట్టుకుని చూస్తాను. శ్రేయాంశి,
ఏముంది అక్కడ? ఏముందమ్మా? అంత కంగారు పడవన్నావు.
ఈ పిల్ల అసలు ఏది నమ్మదు. నేను చూసి వస్తాను, ఆగు.
ఎవరూ లేరే. శ్రియాంశి, నువ్వు అన్నది నిజమేనే.
చెప్పానమ్మా నీకు, అందుకే అమ్మకి ఏమడ్డుంచి మేడం.
ఇంత రాత్రి పూట మెలకుగా ఉంటే మనకి ఇలాంటి
ఏం లేదమ్మా, పిచ్చిదాన్ని పిచ్చిదాన్ని ఎప్పుడు.
చూసానే, నేను ఇప్పుడే చూసానే నా కళ్ళతో. సరే నువ్వు పడుకో.
ఎప్పుడంటే
వాళ్ళిప్పుడు పడుకోవడానికి వస్తారు. వాళ్ళ నిద్రలో ఇబ్బంది పెట్టాలి. వాళ్ళతో పాటు నేను ఇక్కడే పడుకోవాలి కదా. నాకు చిరాగ్గా ఉంటే నచ్చదు. అంతా నీట్గా వేసుకుంటాను. అసలే నా చీర కాస్ట్లీది, మాసిపోతే ఎవరు కొనిస్తారు?
అబ్బా శ్రియాంశి, పొద్దున్న స్కూల్కి వెళ్ళడానికి ఏడ్చేస్తున్నావు, త్వరగా పడుకుండిపో. ఈ పాపను పడుకోపెట్టేస్తే నేను ఈ చీర కట్టుకోవచ్చు. త్వరగా పడుకోవే.
కట్టుకోవే, కట్టుకోవే, కట్టుకో.
గట్టిగా.
నన్ను త్వరగా నీ ఒంటి మీదకి తెచ్చుకో.
అమ్మయ్యా, ఈ పాప పడుకున్నట్టుంది. అమ్మా, ఈ పిల్ల నిద్ర లేచి ఉంటే ఏ పని అవ్వదు. నిజంగా ఈ చీర చాలా అందంగా ఉంది.
నాకెంతో ఇష్టమైన ఈ చీర నీ ఒంటి మీద చాలా బాగుంది.
అమ్మో, అద్దంలో ఏదో ఉంది, నేను ఏదో చూశాను. చీర దాందంటుందేంటి? దయ్యం, నిజంగానే నిజంగానే దయ్యాన్ని చూశాను. పాపను లేపనా? వద్దు, భయపడుతుంది. నేను నిజంగానే చూశాను. పడుకుంటా, ఏం లేదు, పడుకుంటా.
ఎవరిని పట్టుకుంటున్నా?
లే లే, చీర కట్టుకో, చీర కట్టుకో, చీర కట్టుకో, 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 కట్టుకో.
వద్దు వద్దు మామ, వద్దు, పట్టుకో, వద్దు,
కట్టుకుంటావా, కట్టుకుంటావా లేదా?
నాకు చీరొద్దు. ఏది ఆ దయ్యం? ఆ దయ్యం, ఆ దయ్యం ఏది?
ఇంత అందంగా ఉందే నా చీర, ఎవ్వరికీ వద్దా?
కట్టుకుంటావా లేదా?
వద్దు, మమ్మల్ని ఏం చేయకు, నీకు దండం పెడతాను. అసలు ఎందుకు మమ్మల్ని ఇలా పట్టి పీడిస్తున్నావు? వెళ్ళిపో వెళ్ళిపో, నీ దారి నువ్వు చూసుకో ప్లీజ్.
కొన్ని సంవత్సరాల క్రితం నేను నా దగ్గర డబ్బులు లేకపోయినా ఎంతో కష్టపడి పనిచేసి ఈ చీరని కొనుక్కొని ఆ ఆనందంలో ఇంటికి వెళ్తుంటే ఒక దొంగ ఆడది నా చీర కవర్ లాక్కుని పారిపోయింది. సరే, దాని వెనకాల పరిగెడుతూ పరిగెడుతూ లారీ కింద పడి చచ్చిపోయానే. కానీ నా చీరని మాత్రం దానికి దక్కనివ్వలేదు. అప్పటి నుంచి ఎవరైనా ఈ చీర కట్టుకుంటే వారిని ఆవహించి ఆనందపడి వెళ్ళిపోదామని నా ఆత్మ తిరుగుతోంది. ప్లీజ్.
వద్దండి, మీకు చాలా అన్యాయం జరిగింది. దయచేసి ఆ చీర మీరే ఉంచుకోండి. మీ చీర నేను కట్టుకోను, కానీ మా ఇల్లు వదిలి వెళ్ళిపోండి. మా ఇంట్లో చిన్న పాప ఉంది, నాకు మీ చీర వద్దు వద్దు. ఇంకెప్పుడు రోడ్డు మీద ఏం కనపడినా నేను తీసుకురాను, నేను తీసుకురాను.
ఈ మార్పే నాకు కావాల్సింది. నీలాంటి నిజాయితీ పరులకే నా చీర సొంతం. నా ఆత్మ శాంతించింది. ఇంకా నేను ఎప్పటికీ తిరిగి రాను. ఉంటాను.
దయ్యమేది అంటే ఆ దయ్యం వెళ్ళిపోయిందా? అలాగే ఈ చీర కూడా నా కోసం ఇచ్చేసింది. అంటే నేను దయ్యానికి బాగా నచ్చానేమో, అందుకే దాని చీర నాకు ఇచ్చింది. పోన్లే, ఈ చీర కొన్ని వేల రూపాయలు ఉంటుంది. రేపు దీన్ని హాయిగా కట్టుకుని తిరుగుతాను. ఇంకా భయం వేస్తే గుడికి కూడా వెళ్ళిపోతాను. హాయ్, ఎంత బాగుందో. Thank you దయ్యం.